నమస్తే అన్నలందరికీ. అయితే నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, షోవెల్ నేర్చుకుందామని మొదట్లో నేను నేర్చుకునే సమయంలో కానీ, ప్రజెంటు కూడా నేను గూగుల్లో సెర్చ్ చేశాను, యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను. తెలుగులో షోవెల్ నేర్చుకోవడం ఎలా అని కొడితే తెలుగులో ఒక్కటి కూడా రావట్లే అసలు. అందుకని నాకు ఒక ఐడియా వచ్చి తెలుగులో షోవెల్ నేర్చుకోవడం ఎలా అనేది కొన్ని టిప్స్ అన్నా చెప్తే కొత్త వాళ్ళకి పనిచేస్తున్న ఉద్దేశం కొద్దీ వీడియో చేద్దామని ఆలోచన వచ్చింది నాకు. మీరందరి సహకారం ఉంటే ఇంకా కొన్ని కొన్ని బండ్లకి క్యాటర్పిల్లర్ కానీ, డూసన్ కానీ, వాల్వో కానీ, ఇంకా జేసీబీకి సంబంధించిన కంపెనీలు కానీ, ఈ ప్రతి ఒక్క కంపెనీకి సంబంధించిన షోవెల్స్ ఎలా నడపాలి, కొత్తగా కంప్లీట్గా కొత్తగా లైసెన్స్ వచ్చి ఆ బండ్లు మొత్తానికే తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్పినా వాళ్ళకి సరిపోతుంది కదా అనే ఉద్దేశం కొద్దీ నాకు ఈ ఆలోచన వచ్చింది. నేను ఇంతకుముందు మళ్ళీ ఒకసారి చూద్దాంలే అని ఒకసారి యూట్యూబ్లో కూడా కొట్టి చూశాను. షోవెల్ నేర్చుకోవడం ఎలా తెలుగులో చిట్కాలని కొడితే ఒక్క తెలుగు ఛానల్ కూడా రావట్లే. షోవెల్ wheel loader అని కొట్టినా, షోవెల్ అని కొట్టినా అసలు దానికి సంబంధించిన తెలుగులోకి సంబంధించిన ఒక్కటి కూడా రావట్లేదు. మొత్తం హిందీయే వస్తుంది. ఇంతమంది తెలుగు వాళ్ళు ఉండి కూడా ఒకటి కూడా రాకపోవడం నాకు కొంచెం బాధ అనిపించింది. అందుగురించి ఒకటి చేద్దామనే ఉద్దేశం కొద్దీ నేను ఇలా మొదలు పెడుతున్నాను. అది కూడా చేస్తాను. నేను నడిపే బండి ఒకటి ఉంది, షోవెల్ నడుపుతున్నాను ప్రజెంట్ నేను. దానికి సంబంధించింది ఈ పార్ట్ బై పార్ట్గా అన్నీ చెప్తాను టిప్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్తే, thank you.